హనుమంతుడు బయలుదేరుతుంటే రాముడు పిలిచాడు, ఏ హనుమా, నువ్వు ఆ వెళ్ళేటప్పుడు మధ్యలో నాకు చాలా ప్రేమాస్పదుడైనటువంటి ఒక మిత్రుడు ఒకడున్నాడు సుమా. భరతుణ్ణి శంకించాడు కానీ గుహుణ్ణి శంకించలేదండి ఆయన. ఆత్మసముడైనటువంటి స్నేహితుడు సుమా ఆయన, నాతోటి దీటైన మిత్రుడు. ఇప్పుడు మనకి చాలామంది మిత్రులు ఉంటారండి, అందరూ మనకి సాటి అయిన మిత్రులు అని అనుకోవడానికి తగ్గట్టుగా ఉండరండి. కొంతమంది friendship is okay, fine, is a nice friend, that's all. కానీ ఒక్కొక్కరు అయ్యో ఒక కంచంలో తిని ఒక మంచంలో పండి అంటారు చూసారండి. అట్లాగా వీడికి అంత ఇంటిమేట్ అనమాట, అంత క్లోజ్గా వాడే వీడు వీడే వాడు అన్నట్టుగా ఉంటారు చూడండి. చాలా గొప్ప స్నేహం కదా అలాంటిది. గుహుడు నాకు అట్లాంటి వాడు సుమా, ఆత్మ సమసఖ, నాకు దీటైన మిత్రుడా, అతనికి చెప్పు నేను వస్తున్నానని ఇక్కడికి, చాలా ఆనందపడతాడు సుమా అని ఏ డౌట్ లేకుండా కన్ఫర్మ్ చేసి చెప్పేశాయండి అక్కడ గుహుడి విషయంలో. అంటే రాముడికి గుహుడితోటి ఏర్పడ్డ సఖ్యం ప్రయోజనాపేక్షతోటి ఏర్పడ్డది కాదు. అతని విషయంలో తను చూపించినటువంటి ప్రేమ స్నేహం కూడా అదేదో ఒక ప్రయోజనాపేక్షతోటి ఏర్పడ్డది కాదు. It is his nature. తనలో ఉండేటటువంటి గొప్ప ఆ సౌశీల్యానికి అది ఒక మంచి గీటు రాయి, గుహుడితోటి ఉండేటటువంటి స్నేహం అన్నమాట. ఇది గుహుడి దగ్గర. మనం కొంచెం పైకి పెడితే ఋషులతోటి రాముడికి సఖ్యం ఏర్పడుతుంది. ఋషులతోటి సేవ చేస్తూ ఉంటాడు అక్కడ వాళ్ళందరి దగ్గర. సరే, పెద్దలు కనుక వాళ్ళందరి దగ్గర సేవ చేయడం పెద్ద గొప్ప ఏం కాదండి. కానీ కొంచెం వైకి అడవులోకి వెళ్ళిన తర్వాత, చిత్రకూటం దాటి వెళ్ళిన తర్వాత వనంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఉండేటటువంటి వారితోటి కూడా అంత ప్రేమతోటి అరమరికలు లేకుండా, ఇప్పుడు తను గొప్పవాడు, పెద్ద వంశంలో పుట్టినవాడు, బాగా చదువుకున్నవాడు కూడా, కానీ ఎప్పుడెప్పుడు అడవిలో ఉండేటప్పుడైనా అవకాశం కలిగితే ఆ మునుల దగ్గరికి, ఋషుల దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు రకరకాల వాళ్ళు ఉన్నారు, జ్ఞానవృద్ధులు ఉన్నారు, వయసులో చిన్నవాళ్ళు కావచ్చు, కానీ జ్ఞానంలో మంచి పా పరిపక్వం చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా కూర్చుని తను కావలసిన విషయాల్ని చర్చించేవాడట. శీలవృద్ధులు ఉండేవాళ్ళు, మంచి ఆచారం కలిగిన వాళ్ళు, వాళ్ళ దగ్గరుండి చర్చించేవాడు. వయోవృద్ధులు కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చర్చించేవాడు, వాళ్ళకేమైనా అవసరమైన సేవలు చేసేవాడు, తను తెలుసుకోవాల్సిన ఏమంటే తెలుసుకునేవాడు కూడా, లేదా వాళ్ళకి కావాల్సిన సంశయాలు అంటే తను తీర్చేవాడు కూడా, చర్చించేవాడు. ఇది ఋషులతోటి.